హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ ఈ రోజున మనకు ఈ యొక్క రిజల్ట్స్ అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క రిజల్ట్స్లో ఈసారి మనకు ఎంతమంది పాస్ కాబోతున్నారు, ఎంతమంది ఫెయిల్ అవుతారు, రిజల్ట్స్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి మనకు రిజల్ట్స్ అనేది కానీ, లేదంటే విద్యార్థులకు సంబంధించి పథకాలు కానీ ఏవైనా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మీరు తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఏప్రిల్ పన్నెండవ తేదీన విడుదల చేయనున్నట్లు ఇంటర్మీడియట్ విద్యా మండలి అయితే ప్రకటించిందండి. ఈసారి inter first year, second year ఫలితాలను ఒకేసారి అయితే ఇవ్వబోతున్నారు. గతంలో చూసుకుంటే మనకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఫలితాలు ఒకరోజు ఇచ్చారు. అలాగే తర్వాత మనకు సెకండ్ ఇయర్ ఫలితాలు అయితే మనకు విడివిడిగా అయితే వచ్చాయన్నమాట. కానీ ఈసారి మాత్రం ఒకేసారి ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్ ఫలితాలు అయితే మనకు విడుదల చేయబోతున్నారు. ఫలితాలకు సంబంధించి అంతర్గత పనులన్నీ కూడా ఏప్రిల్ పదో తేదీనైతే మధ్యాహ్నంతో పూర్తయిపోయినాయి. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం అంటే మనకు ఏప్రిల్ పన్నెండో తేదీ మధ్యాహ్నం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కార్యాలయం అయితే విడుదల చేయనున్నారు. సరిగ్గా ఉదయం పదకొండు గంటలకైతే ఫలితాలను అయితే మనకు ప్రకటిస్తారనమాట. సో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్ ఫలితాలు కనుక మీరు చూసుకోవాలనుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి.
ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక స్పెషల్ లింక్ అయితే ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసుకున్న వెంటనే మనకి ఈ విధంగా ఒక పేజీతో ఓపెన్ అయిపోతుంది. సో ఈ యొక్క పేజీలో మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చు, ఏపీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అనమాట, అలాగే సెకండ్ ఇయర్ ఫలితాలు మనకైతే విడుదలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ మీకు ఇవ్వబడ్డాయి అన్నమాట. సో ఇదంతా కూడా మీరు చూసుకోండి. మొత్తం మీద ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులైతే ఈ యొక్క ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అయ్యారన్నమాట. అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి. సో వాళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేది మనం ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు మొత్తం పైకి స్క్రోల్ చేసుకుంటూ వచ్చేయండి. సో ఇక్కడ మీరు ఈ విధంగా మొత్తం పైకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ intermediate first year results check now అని మనకైతే కనిపిస్తుంది. సో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని అయితే క్లిక్ చేయండి. అలాగే సెకండ్ ఇయర్ విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు దీన్ని క్లిక్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ అనేది అక్కడ ఎంటర్ చేసి, అంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి చేసుకోవచ్చు. లేదు బ్రదర్, మాకు సైట్ అనేది కొంచెం బిజీగా వస్తుంది, ఇంకొకటి ఏమైనా ఉంటే చెప్పండి అంటే మీరు ఇక్కడ పైకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడొచ్చు, ఇంటర్ ఫలితాల రిజల్ట్స్ చెక్ చేసుకునేందుకు ఈ క్రింద ఉన్న బటన్ని క్లిక్ చేయండి ఉంది కదా. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు వేరే వెబ్సైట్కి అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్కి అయితే తీసుకెళ్తుంది అనమాట పేజ్ అనేది. సో చూడండి, చూడొచ్చు ఇక్కడ మీరు ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను ఇక్కడ. సో ఈ విధంగా ఇక్కడ కూడా మనకు ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా అయితే మనకు ఇక్కడైతే వచ్చేస్తాయి అనమాట ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి. సో కాబట్టి మీరు ఎప్పటికప్పుడు కూడా ఈ విధంగా అయితే మీకు రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవాలనుకుంటే ఈరోజు పదకొండు పైన అయితే చెక్ చేసుకోండి.
మూడు లింక్స్ అయితే ఉన్నాయండి. మూడు లింక్స్లో ఒకటి కొడితే మీరు కామన్గా intermediate second year first year select చేసుకోవాలి. అలా కాకుండా కొంచెం కిందకి వెళ్ళి చూసినట్లయితే మీకు డైరెక్ట్గా intermediate first year second year. So ఈ యొక్క విడివిడి.